ఈఎస్ఐలో అటెండర్లే వైద్యులు, ఉన్న వైద్యాధికారి బదిలీ, వచ్చిన వైద్యుడు సెలవులో. జడ్చర్లలో ఈఎస్ఐ డిస్పెన్సరీకి సుస్థి. జడ్చర్ల ఈఎస్ఐ హాస్పిటల్లో అటెండర్లే డాక్టర్లు. కూలీ నాలీ చేసుకుని సుస్థి చేస్తే ఈఎస్ఐ కార్డు ఉందని జడ్చర్ల ఈఎస్ఐ హాస్పిటల్కు పోతే అక్కడ అటెండర్లు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అదేంది, డాక్టర్లు కదా ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది అనుకుంటున్నారా? అవును, నేను అట్లనే అనుకుని ఆడికి పోయినాక చూస్తే ఇంకేముంది, అటెండర్ అన్ననే మందులు ఇస్తున్నాడు. ఇదేంది మీరు మందులు ఇస్తున్నారని అడిగితే డాక్టర్లు లేరన్నా వచ్చినోళ్లను ఉత్తగా పంపలేం కదా, అందుకే మందులు ఇస్తున్నా అని చెప్పిండు. ఆ కథ ఏంటో ఓసారి చూద్దాం పదండి. జడ్చర్ల, కల్వకుర్తి నియోజకవర్గాలలో ఉన్న కార్మికులకు వైద్య సేవలు ఇచ్చేందుకు ఈఎస్ఐ డిస్పెన్సరీ పెట్టిండ్రు. ఆ డిస్పెన్సరీలో ఉండాల్సిన ఇద్దరు డాక్టర్లేమో నిన్న మొన్న జరిగిన ట్రాన్స్ఫర్లలో ఇంకో చోటకు పోయిండ్రు. మళ్ళా వాళ్ళ స్థానంలో ఇద్దరు డాక్టర్లు ఈడకు రావాల్సి ఉంది. ఏమైందో తెలియదు కానీ ఒక్క డాక్టరే వచ్చిండు. వచ్చిన ఆయన ఊరుకుంటాడా? ఐదు రోజులు సెలవు పెట్టి పోయిండు. డాక్టర్లు లేకపోతేనేం స్టాఫ్ నర్సు ఉండాలనుకుంటున్నారా? బదిలీలలో స్టాఫ్ నర్స్ కూడా పోయింది. మరి ఫార్మసిస్ట్ ఉండనుకుంటున్నారా? ఆ పోస్ట్ కూడా ఎప్పటి నుంచో ఖాళీగా ఉంది. అందుకే అటెండర్ అన్ననే వచ్చిన వాళ్లకు మందులు ఇస్తున్నాడు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి డాక్టర్లను, స్టాఫ్ నర్సును, ఫార్మసిస్టును పంపిస్తే బాగుంటుందని కార్మికులు కోరుతున్నారు.
అటెండరా? ఫార్మసిస్ట్ కాదు కదా. అంటే డాక్టరు రాని రోజులు వచ్చిన రోజులు మెడిసిన్ మీరే ఇస్తారా?
మేడం.
అయితే ఇక్కడైతే ఫార్మసిస్ట్ పోస్ట్ అయితే ఖాళీగానే ఉంది కదా.
ఖాళీగానే ఫార్మసీ ఖాళీగా ఉందన్న.
స్టాఫ్ ఏంటంటే తీసుకోవాలి కదా, ఎవరికి ఇస్తుర్రు, ఏమి ఇస్తుర్రు?
హలో హలో
మల్లేష్,
ఓకే, ఎవరు?
Polepally,
okay, ఏ కంపెనీలో పనిచేస్తారు?
Keto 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 electric bunk.
ESI card మీ పేరు. అంటే ఎన్ని రోజులు ఇది హాస్పిటల్కి రాబట్టి?
నెలలు కూడా కాలు దెబ్బ తాకి దెబ్బ తాకి.
ఓకే, అంటే ఏం ప్రాబ్లం? అంటే ఫ్యాక్టరీలో తాకిందా బయట తాకిందా? ఓకే, ట్రీట్మెంట్ అంతా బాగుంది. డాక్టర్ లేకపోవడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
కన్నా తక్కువ ఉండాలి.
ఇవన్నీ ఆయనవే, మెడిసిన్ మొత్తం ఆయనవే.
తక్కువ ఉంటే అందరూ ఎక్కి ఎక్కించుకోవచ్చు. ట్వంటీ కన్నా ఎక్కువ ఉంటే ఎక్కించుకోవచ్చు.
మేడం డేట్ ఇల్లే యాడ్ చేయమంటుంది. ఆన్లైన్ క్లాస్ అనవసరంగా బుక్ ఉంది కదా, బుక్లో యాడ్ చేయమంటుంది.
చూడరు, ట్వంటీ వన్ కన్నా తక్కువ ఉంటే చూస్తారు. మీ ఇప్పుడు ఎట్లా, మీరే కదా పేషెంట్? రేపు రేపు మీరే రావాలి మళ్ళీ, సంతకం పెట్టే ఉంటుంది మీరే. సార్ రాలేదు రోజు.
ఇంతకుముందు లీవ్ పెట్టనీకి వచ్చినాం కదా.
అవును అవును, అది ఉంది కదా, బుక్లో రాసినాం కదా. మీరు మళ్ళీ రేపు రండి, సార్ రాలే కదా, మరి ఎట్లా చేద్దాం?
చూపించుకొని మరునాడు
ఇప్పుడు చూపించుకోవాలి, మేడం చూస్తుంది. ఇంకా లీవ్ సంబంధించి అయితే మీరు రేపు రావాల్సిందే.
సార్ చూసి మరునాడు పొమ్మన్నారు కదా, ఈడ చూపించుకొని.
Mahabubnagar పొమ్మన్నారంట.
అదే అలా మేడం ఇప్పుడు చూపించండి ముందు.
మీ పేరు? పేరు?
నా పేరు Anjan Reddy,
Okay, designation?
D E O.
Okay, daily O P ఎంత ఉంటుంది?
Eighty to ninety members వస్తారు.
డాక్టర్ ఉన్నా లేకున్నా?
ఇంకా డాక్టర్ లేకపోతే పేషెంట్ ఆటోమేటిక్ తగ్గిపోతారు. మనం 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 చెప్తాం కదా ఇద్దరు పేషెంట్లకు, వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారు అన్నమాట, తగ్గుతారు.
ఓకే
డాక్టర్ ఉంటే ఎయిటీ నుంచి నైంటీ నైంటీ మధ్యలో వస్తారు డైలీ.
రండి, ఇక్కడ రండి.
ఓకే, డాక్టర్ చూసిండ్రా ఎవరు చూసిర్రు?
డాక్టర్
మేడం డాక్టర్ లేడు కదా, ఎవరు చూసిర్రు?
డాక్టరు మొన్న చూసిండు, చాయ్ తాగినా అంటే తాగినా అన్నాడు. వద్దామా మళ్ళా రా అన్నాడు.
ఓకే, ఏం ప్రాబ్లం కోసం వచ్చింది?
ఈ చిన్న ఊరికే గుంజుతుంది, ఇటు ఇట్లా ఊపుతుంది, ఊరికే ఇట్లా గుంజుతుంది.
ఏ ఊరు?
నా చర్చలు
తెచ్చేదేనా? ఏం పేరు?
రామ్ రామ్.
ఇంకో ఎట్లా చేస్తారు మరి పేషెంట్లు? డాక్టర్ రాని రోజు పేషెంట్ల పరిస్థితి ఏమవుతుంది?
అదిలే
సార్ మేడం మేడం
మేడం చెప్పిపోయిండు సార్, సార్కు సార్ మేడంకు చెప్పిపోయిండు సార్, మేడం చూసుకుంటారు.
అంటే ఎమర్జెన్సీ కేసు వచ్చిందనుకో ఈఎస్ఐ
ఎమర్జెన్సీ ఉంటే మా నాకు పంపు, సార్ దగ్గర పంపిస్తాను.
అంతే. డిస్పెన్సరీ ఉన్నా వేస్ట్ ఇప్పుడు, డిస్పెన్సరీ ఉన్నా వేస్ట్ డాక్టర్ లేనందుకు.
అదే డాక్టర్ రావాలి.
ఈ డిస్పెన్సరీ వెల్ సెటిల్గా ఉండాలంటే ఏమేమి అవసరాలు ఉన్నాయి ఇక్కడ? ఏమేమి?
మెయిన్గా బిల్డింగ్ కూడా సరిపోవట్లేదు. యాక్చువల్గా బిల్డింగ్ అంటే ఇక అది ఎట్లా రెంటెడ్ బిల్డింగ్, బిల్డింగ్ సరిపోవట్లేదు మెయిన్ అది. ఇప్పుడు స్టాఫ్ చెప్పాను కదా, స్టాఫ్ నర్సు, ఫార్మసిస్ట్ మెయిన్ మాకు అది కొరత. అది డాక్టర్ కూడా ఇంకోరు కంపల్సరీ కావాల్సింది. ఇప్పుడు ఎవరైనా ఎమర్జెన్సీ లీవ్ పెట్టేసేస్తే ఇంకా వేరే దగ్గర నుంచి ఇప్పుడు అక్కడ ప్రాబ్లం అవుతుంది. mahabubnagar లో ఇప్పుడు ఎవరు లేరు. mahabubnagar రోజు కూడా ఈ రోజు పేషెంట్కి ఇబ్బంది అక్కడ కూడా, ఇది ప్రాబ్లం.
నిన్న జడ్చర్ల ఈఎస్ఐ డిస్పెన్సరీలో ఏదో తగాదా జరిగింది, గొడవ జరిగిందని విన్నాం.
నాకైతే ఐడియా లేదు దాని గురించి, అయితే ఐడియా లేదు. ఈ రోజు నేను వచ్చాను కాబట్టి నాకైతే ఐడియా లేదు దాని గురించి, ఎవరిని కూడా అడగలేదు. పేషెంట్స్తో బిజీగా ఉన్నాను, వీళ్ళని చూడడమే సరిపోతుంది నాకు ఇంకా.
ఇది ఇండస్ట్రియల్ కారిడార్.
అవును.
తర్వాత రెండు జాతీయ రహదారులు ట్రావెల్ అవుతున్నాయి ఇక్కడ.
అవును అవును
ఒకటి కాశ్మీర్ టు కన్యాకుమారి, ఒకటి మన కోదాడ నుంచి రాయచూర్.
అవును.
సో ఇక్కడ అట్లీస్ట్ రెండు షిఫ్ట్లలో డాక్టర్లు పనిచేయాల్సిన అవసరం ఉంది కదా.
అంటే యాక్చువల్గా
నైన్ టు త్రీ అయితే డే బై డే కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో డే బై డే వస్తున్నారు.
ఓకే,
ఎలా చేస్తారు? ఎలా ప్రాబ్లం వస్తే మీరు ఎలా రిసీవ్ చేస్తారు?
అదే మేము మేము పెట్టేసాము, లెటర్ అయితే పెట్టేసాము, వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. ఇక చూడాలి, ఎందుకంటే డాక్టర్ ఓన్లీ ఫైవ్ డేస్ అని లీవ్ పెట్టేశారు. ఫర్దర్ ఫర్దర్గా కంటిన్యూ అయితే అది వాళ్ళు ఏం చేస్తారు, వేరే డాక్టర్ని డెప్యుటేషన్ వేస్తారా, ఏం చేస్తారని తెలియదు. యాక్చువల్లీ ఇది సిక్స్ అవర్స్ డిస్పెన్సరీ, అంటే నైన్ టు త్రీ అంతే ఉంటుంది.
ఓకే,
ట్వెల్వ్ అవర్స్ డిస్పెన్సరీ కదా, దానికి వేరే నామ్స్ ఉంటాయి అన్నమాట. ట్వెల్వ్ అవర్స్ అంటే మళ్ళీ డబల్ స్టాప్ కావాల్సి వస్తుంది అన్నమాట అందరు.
సో ఎమర్జెన్సీ కేసులు నైట్ టైం అయితే ఎలా ట్రీట్ అవుతుంది?
hyderabad కి ఇంకా మనకి ఇక్కడ రెఫరల్ హాస్పిటల్ లేదు. ఇది డిస్పెన్సరీ అంటే మెయిన్ పర్పస్ ఏంటంటే బీపీ, షుగర్ ఇట్లాంటివి ఉన్న వాళ్ళకు అదన్నమాట. ప్లస్ రెఫరల్ అయితే hyderabad ఇంకా ఎనీ టైం వెళ్ళిపోవచ్చు, పేషెంట్ వాళ్ళు ఎనీ టైం వెళ్ళిపోవచ్చు, ఈఎస్ఐ కార్డు ఉంటే చాలు అంతే.
అంటే మే మేజర్ హాస్పిటల్స్ ఏమైనా మేజర్ ఇన్సిడెంట్స్ జరిగితే బై డిఫాల్ట్గా వీళ్ళు mahabubnagar కానీ లేదంటే
mahabubnagar mahabubnagar అంటే ఇక గవర్నమెంట్ ఓకే. ఇప్పుడు మన ఈఎస్ఐ హాస్పిటల్ జస్ట్ కార్డు తీసుకొని వెళ్ళిపోతే అయిపోద్ది, ఎమర్జెన్సీలో వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
Audio Jungle.